హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రావు సోమ్ అండ్ గార్డెన్ నుండి. ఈరోజు మా కుకింగ్ హాట్ హాట్ గరం గరం పకోడీ, శనగపిండి పకోడీ తయారు చేసాం. మరి ఈ పకోడీ చాలా హెల్తీ ఫుడ్, మన ఇంట్లో హోమ్ ఫుడ్ తయారు చేసుకున్నాం. మరి ఇలా కూడా ఈ హోమ్ ఫుడ్ మీరు కూడా తయారు చేసుకోవాలంటే లెక్క కొలతలు అన్నీ కరెక్ట్గా చూసుకొని తయారు చేసుకోవాలి. మరి ఇలాంటి టేస్టీ హెల్తీ ఫుడ్ మనం తయారు చేసుకోవాలి, స్ట్రీట్ ఫుడ్కి వెళ్ళొద్దు. చలో కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసి సన్నగా కట్ చేసి అంతా మిక్స్ చేయాలి. కారం వేసి లైట్ కొద్ది పసుపు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ చిన్న స్పూను వేసుకొని బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి. అందులో ఒక 2 స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలకు అంటేటట్టు ఉండాలి. శనగపిండి ఉల్లిపాయలకు అంటేటట్టు ఉండాలి. అలా కలుపుకోవాలి ఎప్పుడైనా. అలా కలుపుకుంటేనే మనకి మంచి క్రిస్పీ పకోడీ తయారవుతుంది. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ మరిగించుకోండి. హీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కడం టెస్ట్ చేసుకోవాలి. కొద్దిగా ఇంత ముద్ద వేస్తే బుడగలు బుడగలు ఇలాగ వస్తుంది. ఆ టైంలో ఇంకా కుక్ అవుతాయనే ఉద్దేశంతో మనం శనగపిండి ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఇలా చిదుముకుంటూ వేసుకోవాలి. ముద్దలు ముద్దలు వేయకూడదు పకోడీ అంటే. ఇలా సిదుముకుంటా వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఏగుతాయి. ఉల్లిపాయలు శనగపిండితో కలిపి ఏగుతాయి. ముద్ద ముద్దగా వేస్తే అది మొత్తం లోపల ఉడకదు, కుక్ అవ్వదు, తెల్ల తెల్లగా ఉంటుంది. ఎమ్మటే ఏగిపోయినాయి చూసారా, 2 మినిట్స్లో ఉడికిపోయినాయి. ఇది కూడా హై ఫ్లేమ్ ఉండాలండి, కొద్దిగా మంట హై ఫ్లేమ్లో తీసుకుంటే ఎమ్మటే మనకి ఇలా క్రిస్పీగా తయారైపోతాయి. హాట్ హాట్గా ఘాటు ఘాటుగా ఎమ్మటే వేడివేడిగా తినేయచ్చు. మరి ఈ పకోడీ చూడండి, రెండవ వేసాం. ఇంచుమించు ఈ ఫార్ములా అంతా తయారు చేసుకోవడానికి 5 నిమిషాలు సరిపోతుంది. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు ఒక 5 నిమిషాలు, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవడానికి ఇంకొక 5 నిమిషాలు. 15-20 మినిట్స్లో మనకి హాట్ హాట్గా ఘాటు ఘాటుగా పకోడీ తయారైపోద్ది. తయారైపోయింది. ఇంత హోమ్ ఫుడ్లో టేస్టీ ఉంటుంది. అలాగే మనం చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.